తాళ్లపూడి గాయత్రి మాత విజయదశమి దర్శనాన్ని parasa Tv ద్వారా అందుకోండి. అమ్మవారి నేత్ర దర్శనాన్ని కూడా వీక్షించండి. ఆమె యొక్క అపార కరుణ వీక్షణం మనందరి మీద ఎలా ప్రసరిస్తోందో చూడండి. విజయదశమి నాడు దేవతలు చేసిన స్తోత్రం రెండు లైన్లైనా వినండి. సమస్వభావ సర్వేసి సర్వసంగ వివర్జిత సంగ నాశకరి కామ్యరూప కారుణ్య విగ్రహ కంకాల క్రూర కామాక్షి మీనాక్షి మర్మభేదిని మాధుర్య రూపశీలాచ మధురస్వర పూజిత మహామంత్రవతి మంత్రగమ్య మంత్ర ప్రియంకరి మనుష్య మానసగమ మన్మదారి ప్రియంకరి అశ్వత్థవట నింభ్రామ కపిత్త బదరీగతే పనసార్క కరీరాజ క్షీరవృక్ష స్వరూపిణి దుగ్ధవల్లి నివాసార్హే దయనీయే దయాదికే దాక్షిణ్య కరుణారూపే జయ సర్వజ్ఞ వల్లభే అని దేవతలందరూ విజయదశమి రోజు అమ్మవారిని పిలిచి అదిగో నేత్ర దర్శనం ఎంత చక్కగా అవుతోందో చూడండి. అందరికీ కూడా గాయత్రి మాత అనుగ్రహం లభించాలని కోరుకుంటూ parasa Tvని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసంలో ఇలాంటి ఎన్నో వీడియోలను పొందండి.